హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కడపకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా చిన్నోనికి కాలేజీలో అడ్మిషన్ కోసమని కడపకి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, దారిలో ఫుల్ ట్యాంక్ చేయించినాము నంది మండలం దగ్గర. నంది మండలం దగ్గర ఫుల్ ట్యాంక్ చేయించుకుని పోతున్నాము. అనుకోకుండా స్కూటీ బెల్ట్ తెగిపోయింది ఫ్రెండ్స్. దారిలో బెల్ట్ తెగిపోతే దగ్గరలో మెకానిక్ షెడ్ ఉంటే వేరే అబ్బాయిని హెల్ప్ అడిగి మెకానిక్ షెడ్ వరకు కాలు వేసుకొని దొబ్బుకొని పోయినాము స్కూటీకి స్కూటీకి చూడండి ఫ్రెండ్స్, బెల్ట్ ఎట్లా ఒక్కలు ఒక్కలు అయిపోయిందో, ఎండగాలిపోయి తెగిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా తెగిపోతే చాలా ప్రాబ్లం అండి రన్నింగ్లో. దగ్గరలో మెకానిక్ షెడ్ ఉండి సరిపోయిందండి. ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ అందు పోతే కన్నా చాలా ప్రాబ్లం అవుతుంది ఇట్లా రిపేర్ వచ్చే కన్నా. చూడండి, మొత్తం తునకలు తునకలు అయిపోయింది ఫ్రెండ్స్ బెల్ట్. చూడండి, ఇది రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది రెండు వేల పద్దెనిమిది మార్చిలో తీసుకునే స్కూటీ, షోరూమ్ వెహికలేనండి. ఇతనైతే చాలా స్పీడ్గా చేస్తున్నాడు వర్క్, మిషన్తోనే ఓపెన్ చేస్తున్నాడు, తొందరగా అయిపోతుంది. చాలా స్పీడ్గా ఓపెన్ చేస్తున్నాడు. మామూలుగా అది స్క్రూ డ్రైవర్తో అట్లా ఓపెన్ చేస్తే చాలా లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇతను డ్రిల్లింగ్ మిషన్తో చేస్తున్న తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. క్లచ్ ప్లేట్లు ఓపెన్ చేస్తున్నాడు. వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి, అందుకే క్లాత్ పట్టుకొని తీస్తున్నాడు వేస్ట్ గుడ్డతో అవి క్లచ్ ప్లేట్లు. చూడండి ఫ్రెండ్స్, బా చాలా వేడిగా ఉన్నాయి. క్లచ్ ప్లేట్లు బాగున్నాయా అంటే క్లచ్ ప్లేట్లు బాగున్నాయి, పికప్ బాగుంటే క్లచ్ ప్లేట్లు బాగున్నట్టే అని చెప్పి అంటున్నాడు. మరి ఎక్కువగా బెల్ట్ తెగిపోతుంది అని అంటే లోడ్ ఎక్కువగా వేసుకుంటుంటారు, ఎక్కువ వాడుతుంటారు స్కూటీని, పోకముందే వేసుకోవాలి బెల్ట్ అని చెప్పి చెప్తున్నాడు. చూడండి ఎట్లా ఎక్కిస్తున్నాడో బెల్ట్ను. ఇతను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాడండి వర్క్. మేము ఇంతవరకు ఒక సిక్స్ సెవెన్ బెల్ట్లు వేయించింటా కానీ ఇంతవరకు ఇతనిలాగా ఎవరు వేయలేదు. కొద్దిగా డిఫరెంట్గా ఎక్కిస్తున్నాడు బెల్టు. ఆ పాత బెల్ట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత తెగిపోయిందో. క్లచ్ ప్లేట్లు అయితే చాలా బాగున్నాయి, ఏం అవసరం లేదని చెప్పినాడు. ఎక్కిస్తున్నాడు ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా స్పీడ్గా ఫ్రెండ్స్, దగ్గర దగ్గర సెవెన్ మినిట్లో కంప్లీట్ చేసేసినాడు మొత్తం వర్క్. సిక్స్ సెవెన్ మినిట్స్కి అంతా ఎక్కిచ్చేసినాడు బెల్ట్, అంత స్పీడ్గా చేసినాడు. బండి కూడా ట్రయల్ పోయి రమ్మని చెప్పినాను. స్టార్ట్ చేసినాడు ఫ్రెండ్స్. చూడండి క్లచ్ ప్లేట్లు ఎట్లా తిరుగుతున్నాయో, బెల్ట్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తిరుగుతుందో. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ బాక్స్ ఫిట్టింగ్ చేసేస్తే అయిపోతుంది. వాడికి దగ్గరలో మెకానిక్ షెడ్ ఉండి సరిపోయిందండి, లేదంటే చాలా ప్రాబ్లం అయిపోయేది. అటు ఇటు కాకుండా కడపకు మా ఊరికి సెంటర్లో మిడిల్ ఏరియాలో స్ట్రక్ అయిపోయింది బండి. ఇప్పుడు ట్రైల్ అయితే వెళ్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా ట్రైల్ అయితే పోతున్నాడు కంప్లీట్ చేసి వర్క్ వచ్చేసినాడు ఫ్రెండ్స్. వచ్చి ఎలా ఉంది వెహికల్ అంటే బండి చాలా స్మూత్గా ఉంది, ఏం పర్లేదని చెప్పినాడు. సరే అని చెప్పి అతనికి సిక్స్ హండ్రెడ్ డబ్బులు ఇచ్చేసి వచ్చినాము. సిక్స్ ఫిఫ్టీ అడిగాడు, సిక్స్ హండ్రెడ్ ఇచ్చి వచ్చేసినాము. చూడండి ఫ్రెండ్స్, ఇది Yogi Vemana university road. Yogi Vemana university అంది. మేము కూడా వీరపనాయనపల్లిలో చదువుకున్నాము. మా యూనివర్సిటీ కూడా యోగివేమననే. చూడండి ఫ్రెండ్స్, ఆడ కూర్చోండి అయిపోయినాయి ఫ్రెండ్స్, యోగ యోగివేమననే ఫ్రెండ్స్. అయ్యప్ప పేరు మీదనే యోగివేమన అని పెట్టినారు. బిల్టాప్ దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇది బిల్టాప్ సర్కిల్ ఫ్రెండ్స్. ఇది ఈ సర్కిల్ నుంచి రైట్ తీసుకున్నాము. దగ్గరనే ఫ్రెండ్స్ అది కాలేజీ. రైట్ తీసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ ఉమెన్స్ హాస్టల్ వచ్చిందండి. ఇది హాస్టల్ దాటుకొని పోయినాక కాలేజీ. ఇదైతే మా పిల్లగాడే ఫ్రెండ్స్. ఇతను కేసీ, ఇతను ఇతను చాలా స్టైల్గా ఉంటాడు. ఇతను ఆల్రెడీ ఇక్కడనే చదువుకున్నాడు. మాకు అడ్మిషన్ కోసం మాకు తెలియదురా అంటే వచ్చినాడు. కడపలోనే ఉన్నాడు, ఇటు రారా అంటే వచ్చినాడు. మా తమ్ముడే. అతను కూడా ఎమ్మెల్టీనే చేసినాడు. ఎమ్మెల్టీ చేర్పియాలని మా చిన్నోని ఈ కాలేజ్ దగ్గరికి వచ్చినాము. ఇది అప్లికేషన్ అండి. ఇది ఫిలప్ చేసి ఇవ్వాలంట కౌన్సిలింగ్కి పిలిచినప్పుడు. చూడండి ఫ్రెండ్స్ వాళ్ళ యూనిఫామ్ అందు. కో ఎడ్యుకేషనే ఫ్రెండ్స్, ఇది కో ఎడ్యుకేషనే. ఇంతవరకు మా వాడు హాస్టల్లో ఉండి చదివినాడు టెన్త్ క్లాస్ వరకు.
ఇంకా వేరే హాస్టల్లో చేర్పిద్దాము అని చెప్పి వచ్చినాము. ఇంకా ఆడ అడ్మిషన్ తీసుకొని ఇంకా భోజనానికి వచ్చినాం ఫ్రెండ్స్. లంచ్కు బిర్యానీ తిందాంలే అని చెప్పి మా వాడు ఇంకొకడు కలిసినాడు, మా బామర్ది. ముగ్గురం కలిసి చిన్న హోటల్కి వచ్చినాం ఫ్రెండ్స్. అక్కడ బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, వన్ ఫిఫ్టీ అట్లా తీసుకుంటాడు, బాగుంటుంది ఫ్రెండ్స్ బిర్యానీ. ఇంకా హాయిగా తినేసినాము తృప్తిగా. తిని ఇంకా బయటకు వచ్చేసి ఇంకా పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మళ్ళీ రిటర్న్ ఊరికి పోతున్నాము. మేము కమలాపురం దారిలో పోతున్నాం ఫ్రెండ్స్. ఇది ఆలంకనపల్లె సర్కిల్ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి అండి ఇది. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ ఫ్రెండ్స్, కడప ఎయిర్పోర్ట్ అండి ఇది. ఎయిర్పోర్ట్ ఎయిర్ ఎంట్రన్స్ అండి ఇది. ఇదండి ఎంట్రన్స్. ఇట్లా లోపలికి వెళ్ళాలి దాంట్లోకి. ఎవరో విఐపి వస్తున్నట్టున్నాడు ఫార్చునర్లో. ఇది కమలాపురం అడ్డు రోడ్ ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ కొద్దిగా ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే ఇంకా మా ఊరికి వెళ్ళే దారి ఫ్రెండ్స్ ఇది. ఇంక ఇటు వెళ్తామండి మేము. ఇట్లే చక్కగా పోతే కన్నా తాడిపత్రి పోవచ్చు. ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే ఇంకా మా ఊరికి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఈడి నుంచి ఇంకా థర్టీ కిలోమీటర్స్ అటు ఉంటుంది. ఎండ తీవ్రంగా కొడుతుంది ఫ్రెండ్స్. బాయ్.